ఈ సంవత్సరం బాగా కాపు వచ్చింది చెట్టు.
మనము అయితే ఎక్కుదాం. చింతపండు ఎలా ఉందమ్మా?
బాగుంది.
పుల్లగుందా?
బాగుంది.
హాయ్ హలో గాయ్స్, నేను మీ ఈశ్వర్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గాయ్స్, ఈరోజు అయితే మనము అదిగో ఆ కొండకైతే వెళ్ళబోతున్నాము. ఆ చింతపండునైతే మేము ఎలా ఏరుతాము అనేది మీకైతే చూపిస్తాం.
అయితే ఇప్పుడు మన ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ నుండి మనమైతే
గాయ్స్, మనమైతే అక్కడ కనబడుతుంది కదా, అక్కడికైతే వెళ్ళాలి. ఇక్కడ కనబడుతున్న పొలాలన్నీ మా ఊరివే. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇది మా ఊరు. ఇప్పుడు పొలాలు అయితే దాటిపోయాము. ఇప్పుడైతే కొండ అయితే ఎక్కుతున్నాము. చూడండి ఎండ ఎలా కొడుతుందో. ఇప్పుడైతే టైము 9:30 అయితే అయింది. మనమైతే ఇలా స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవాలి. గైస్, ఇక్కడ చూసారు కదా ఈ చెట్టు ఎలా చనిపోయిందో. గైస్, ఇప్పుడైతే మనము స్పాట్కి అయితే వచ్చాము. ఇదిగో వెనకాల కనబడుతున్నాయి కదా, ఇవి మా చింత చెట్లు అనమాట. ఇదిగో గైస్, మేమైతే కొండ మీదకి ఎవరెవరు వచ్చామో చూపించలేదు కదా. ఇదిగో మా చిట్టి తల్లి, నెక్స్ట్ అక్కడ కిందకు ఉన్నారు కదా మా అన్నయ్య, మా వదిన, నెక్స్ట్ మా బొడ్డోడు జీవన పాలు కూడా వచ్చాడు మాతోనే. గైస్, చెట్ల కింద అయితే కొన్ని పళ్ళు అయితే పడ్డాయి. దాన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే చెట్టు పైన కాయలు అనేది పళ్ళు అయితే అయ్యాయి. దానివల్ల అయితే కిందకి గాలి వల్ల కొన్ని పళ్ళు అయితే పడుతున్నాయి. సో నేనైతే ఒక ట్రైల్ అయితే వేశాను. దాన్ని బట్టి పళ్ళు అయ్యాయని కన్ఫర్మ్ చేసుకున్నాను. గైస్, ఈ చెట్టుని అయితే చూడండి, బాగా కాపు వచ్చింది ఈ సంవత్సరం అయితే. చాలా చిన్న చెట్టే కానీ బాగా కాపు వచ్చింది. మొదటగా ఈ చెట్టుని అయితే ఎక్కి ఆ చింతపండును అయితే దులిపే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే చూడండి, నేను ఇదే విధంగా ఎక్కుతాను.
మనము ఈ చెట్టుని అయితే ఎక్కుదాం. గాయస్, ఇప్పుడైతే మనము చెట్టు మీదకైతే వచ్చాము. ఇదేం పెద్ద చెట్టు కాదు, చిన్న చెట్టే. ఈ విధంగా ఊపాలి. ఊపితే పళ్ళు ఏవైతే ఉంటాయో ఆ పళ్ళన్నీ రాలుతాయి అన్నమాట. అదిగో చూసారు కదా, బాగా ఎండింది కాబట్టి పళ్ళు రాలుతున్నాయి. చింతపండు గలగలమంటున్నాయి అంటే మొత్తం ఎండిపోయిందని అర్థం.
కొన్ని కాయలు కూడా ఉన్నట్టున్నాయి. సో మనమైతే గట్టిగా దులిపోద్ది ఇది, ఎందుకంటే ఫస్ట్ రౌండ్ కాబట్టి మ్యాక్సిమం ఏ సెట్ అయినా కానీ 3 రౌండ్ల వరకు వస్తుంది. ఫస్ట్ రౌండ్ కాయ పండైందా లేదా అనేది చూసి ఒక రౌండ్ అయితే మెల్లిగా దులుపుతారు. సెకండ్ రౌండ్ బాగా ఎండిన తర్వాత కాసి చెట్టుకైతే ఈ సంవత్సరం బాగా కాపు అయితే వచ్చింది.
ఇక్కడ ఎవరు ఏంటి పెట్టినారు? ఇక్కడ ఏంటి పెట్టినారు?
ఇదా అమ్మే డాడీకి వీడియో తీసుకొనిరా.
అది కాదు, అట్టుంది
మాట్లాడలే.
గాయస్ ఇప్పుడైతే చూడండి చింతపండు అయితే ఈ చెట్టు దులపడం అయిపోయింది. గాయస్ ఇప్పటి వరకు అయితే కొన్ని చెట్లు అయితే ఏరాము. ఇదిగో మా వదిన అయితే ఆల్రెడీ ఏరుతుంది.
ఈ చెట్టు అంతగా కాపు లేదు. మొదట నేను ఎక్కాను కదా, ఆ చెట్టు బాగా కాపు వచ్చింది ఈ సంవత్సరం. ఈ చెట్లు ఎలా ఉంటాయంటే ఈ సంవత్సరం కాపు వచ్చిన చెట్లు నెక్స్ట్ ఇయర్కి కాపు ఉండదు అనమాట.
గాయస్ ఇదిగో మా పాప అయితే చింతపండు తినేస్తుంది చూడండి. చింతపండు ఎలా ఉందమ్మా?
బాగుంది,
పుల్లగుందా?
బాగుంది.
మా పాప కూడా కొండకైతే వచ్చేసింది. చింతపండు ఏరమంటే బద్దగించి కూర్చుంది. చింతపండు ఏర్లే. గుడ్. జీవన పాలు కూడా మాతో ఏరడానికి అయితే వస్తున్నాడు చింతపండు. జీవన పాలకి చెప్పు ఎలాగేరాలో బుజ్జి. జీవన పాలకి చింతపండు ఎలాగేరాలో చెప్పు. తింటున్నావు ఇంకా తింటున్నావా? పళ్ళు పులిసిపోతాయి, అన్నం తినలేవు.
ఊసేస్తున్నాను,
మరి తినకు చాలు.
చిన్న పిట్టుకాయ తింటాను.
మరి తినకు చాలు, ఓకేనా?
రేపు తింటాను.
రేపు తిందువు కానీ.
అల్లక్కడ ఏరనికి వెళ్తాను.
వెళ్ళు తీసుకెళ్ళు, ఆ తెట్ట తీసుకెళ్ళి అలా పోసి
అల్లక్కడ నీ మళ్ళ పట్టు, నీ మళ్ళ పట్టు.
పట్టుకో,
రండి మీరు మళ్ళా.
ఇలా పట్టుకో. గాయస్ ఇప్పుడైతే మనము తట్టలోనైతే ఏరేసాం. దీన్ని గోన్లో వేసుకుందాం.
అబ్బా
మొయ్యలేకపోతున్నాము, కనబడట్లేదా?
కాయలు ఉన్నాయి.
అలాగా గాయస్, ఇదిగో ఇప్పుడు వరకు మేము ఏరిన చింతపండు అయితే ఇదిగో ఒక మూట అయితే అయింది.
పాము.
ఒక మూట దీన్ని అయితే ఇక్కడ చిన్న పాక అయితే ఉంది మాకు, అక్కడైతే దిగిపెట్టేస్తున్నా. ఎందుకంటే ఇంటికి తీసుకెళ్ళాలంటే చాలా దూరం అవుతుంది అనమాట. అందుకని నేనైతే ఈ పాక దగ్గర పెట్టడానికి అయితే వెళ్తున్నా. ఆ పాపకైతే అక్కడే ఉండమంటే ఇదిగో వచ్చేస్తుంది నాతో పాటు. ఇదిగో మా పాప అయితే నడిచేస్తుంది. ఇదిగో గాయస్, మా పాక అయితే వచ్చేసింది. మనం అయితే ఇప్పుడు చేరుకున్నాం పాకకి.
ముళ్ళు గుచ్చేస్తున్నాయి, ముళ్ళు గుచ్చేస్తున్నాయి.
పద బుజ్జి, జాగ్రత్త. సరే సరే, మెల్లగా.
ఇదిగో వచ్చేసినాం పైకి.
వచ్చేసాము పాకకి. మా పాప అయితే కీ తీయడానికి అయితే ట్రై చేస్తుంది, తెలియట్లేదు.
అబ్బా,
వేడిగా ఉందా? చెప్పులు తెచ్చుకోమంటే తెచ్చుకోలేదు. గాయస్, చింతపండుని అయితే ఈ విధంగా ఆరేసుకోవాలి. ఒక 1 డే ఇలాగ ఆరేసుకోవాలి. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, కొంచెం తడిగా కనిపిస్తున్నట్టుంది. ఇది చింతపండు. ఇది అనేది పొడి అయిపోవాలన్నమాట. మేమైతే ఏ విధంగా దీన్ని తొక్కను ఒలుస్తామో మీకైతే చూపిస్తాము. పూర్తిగా చూడండి వీడియోని అయితే, ఓకేనా?
మేము చింతపండుని ఎందుకు ఆరేసుకుంటామంటే మనకి ఎక్కువ రోజులు స్టోరేజ్ కావాలనుకుంటే వాటిని అయితే డ్రై చేయాలన్నమాట. వాటిని కొంచెం తడిగా ఉంటే అవి ఇంట్లో పెట్టుకున్నప్పుడు స్టోర్ చేసుకున్నప్పుడు బూజు అయితే పట్టేస్తుంది అనమాట. అందుకని మేము డ్రై చేసుకోవడానికి ఎండలో ఆరేసుకుంటాము. అలాగే ఇలాగ ఒలిచేటప్పుడు చేతికి కూడా కొంచెం అదంతా అంటుకోకుండా ఉంటుంది అనమాట. గైస్, మేము ఈ చింతపండుని తినడానికైనా కానీ మార్కెట్కి తీసుకెళ్ళడానికైనా కానీ మేమైతే చింతపండుని ఈ విధంగా అయితే ఒలుస్తాము. ఓకేనా గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ గైస్.